సో బొటాక్స్ అనేది తీసుకోవచ్చు అని అంటున్నారు, కానీ 20 ఇయర్స్ నుంచే చాలామంది తీసుకోవడం స్టార్ట్ చేశారు. Is it really good for them?
20స్లోనే ఇప్పుడు మనము యాక్నే ట్రీట్మెంట్తో పాటు మనం రెటినాయిడ్స్ ఇస్తాం. As a dermatologist we'll start retinoids for them. అది ఈవెన్ యాక్నేకి పనిచేస్తుంది, అలాగే మన యాంటీ ఏజింగ్కి కూడా పనిచేస్తుంది అనమాట.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇందాక చెప్పినట్టుగా కొంతమంది డాక్టర్స్ తెలియక ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారో తెలియదు కానీ చాలామంది చనిపోయిన న్యూసెస్ మనం చూస్తూ ఉన్నాము. సో ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అంత ప్రమాదకరం అంటారా?
So choosing your doctor is also very very important. As you choose, మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నామే అనుకున్న స్టార్ట్ చేసినప్పుడు choose the right person who is eligible, who is qualified to do your hair transplant. That is what is very important is one thing.
So ఈ వింటర్ సీజన్లో హెయిర్కి స్కిన్కి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Sunscreen కూడా వదిలేస్తారు కొంతమంది ఈ టైంలో, ఎందుకు ఎండలేదు కదా అని. But it is not like that. Sun is always there. So you have to apply good sunscreen even in the winters.
నమస్కారం, welcome to RTV. నేను సహస్ర. అందం, ఆరోగ్యం ఈ రెండిట్లో ఏది ముఖ్యమంటే అఫ్కోర్స్ చాలామంది ఆరోగ్యంగా అంటారు, లేదంటే అందం కూడా కావాలి అని అంటారు. అయితే ఈ అందం, ఆరోగ్యం ఈ రెండు పోటీ పడుతూ ఇప్పుడున్నటువంటి యువత కానీ లేదంటే సామాన్య ప్రజలు కానీ కన్ఫ్యూజన్ అవుతున్నారు. అందం ఉంటే సరిపోతుంది, ఆరోగ్యంగా లేకపోయినా పర్వాలేదు, అందంగా కనిపించాలని కొన్ని తప్పుడు నిర్ణయాలతో వాళ్ళ ప్రాణాల మీదకి తీసుకొచ్చే పరిస్థితి కూడా ఉంది. అయితే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు డిస్కస్ చేస్తున్నానంటే అందం గురించి టాపిక్ వచ్చింది కాబట్టి. సో హెయిర్ అండ్ స్కిన్ అనేది ఇవి చాలా ఇంపార్టెంట్. మరి హెయిర్కి స్కిన్కి సంబంధించి ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, సో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, ఎక్కడ ఏ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఏ డెర్మటాలజీని కన్సల్ట్ అయితే మనకి ఎలాంటి దాని ఫలితాలు వస్తాయనే అంశాల మీద మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. మరి వీటి గురించి పూర్తి వివరణ అండ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లేయర్ స్కిన్ క్లినిక్ నుంచి డాక్టర్ స్వాతి, మెడికల్ డైరెక్టర్. మరి మాట్లాడదాం స్వాతి గారితో ఈ హెయిర్ అండ్ స్కిన్ గురించి పూర్తి వివరాలు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
I'm good, మీరు ఎలా ఉన్నారు?
సో స్వాతి గారు, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు అందం అనేది చాలా ఇంపార్టెంట్. మరి అందం గురించి ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టేసి ఎక్స్ట్రీమ్గా మెడికల్గా వెళ్ళకుండా లైక్ ఇన్ఫ్లుయెన్సెస్తోని అంటే చూసి అలవాటు పడిపోయి వాటిని ఎక్కువగా I mean బాగా వాడేసి జిమ్ల విషయంలో కానీ, లేకపోతే ఫేస్ క్రీమ్ల విషయంలో కానీ, స్కిన్ విషయంలో కానీ, లేదంటే హెయిర్ సిరమ్ల విషయంలో కానీ వాళ్ళకి తెలియకుండానే, అవగాహన లేకుండానే ఇష్టం ఉన్న ప్రొడక్ట్స్ వాడేసి చాలా పొరపాట్లు చేస్తున్నారు. సో ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పండి, న్యాచురల్కి అలాగే కెమికల్కి సంబంధించిన ఈ విషయం మీద మీరేం చెప్తారు యాజ్ ఎ డాక్టర్గా?
Okay, so yes, hi everyone. నేను ఈరోజు న్యాచురల్ వర్సెస్ కెమికల్ అనేది చాలా మందిలో ఒక గట్టి నమ్మకం ఉంటుంది. మన న్యాచురల్ ప్రోడక్ట్స్ అనగానే వాళ్ళకి ఏంటంటే ఇవి చాలా న్యాచురల్ కాబట్టి వెరీ సేఫ్ అని అనుకుంటారు. అదే కెమికల్ అని పదార్థం వినగానే అదేదో డేంజరస్ పాయిజన్ అనుకుంటారు. కానీ మన చూస్తే, మన బాడీయే చూస్తే it is completely chemical based. Even మనం నార్మల్గా చూసుకునే వాటర్ కంటెంట్ కూడా it's H2O, it's a chemical compound, but still it is very important for our body. అలాగే మనము పారాసిటమాలే చూసుకున్నాం అనుకోండి, it's a tablet which is chemical, but it is very important for all of us, we know. అదే విధంగా చూసుకున్నప్పుడు న్యాచురల్ పదార్థాలు లైక్ లెమన్ తీసుకుందాం ఎగ్జాంపుల్, which is natural. అది చాలామంది ఫేస్కి రుద్దడం, హెయిర్కి రుద్దడం చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి చాలా బర్న్స్ చూస్తాం మేము. అండ్ ఆల్సో మన physical chemical skin barrier rupture అవుతుంది, దానివల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయన్నమాట. అండ్ ఆల్సో కొంతమందికి పసుపు రాసుకునే అలవాటు ఉంటుంది చాలామందికి. సో పసుపు రాసుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఏంటంటే కాంటాక్ట్ అలర్జీస్ వస్తాయి. They'll come to us. అందుకే మేము ప్యాచ్ టెస్ట్ చేసుకోండి, ఈవెన్ మన పెళ్ళి అప్పుడు కూడా రాసేటప్పుడు కూడా ప్యాచ్ టెస్ట్ చేసుకోండి అని చెప్తాం, which is natural of course, but it all depends upon how we're using it. మనము ఇప్పుడు న్యాచురల్గా తీసుకుంటే హనీ కానీ, లేకపోతే fruits, which are all natural, but they are very poisonous for a diabetic patient. So that is what we advise. Medical graded products ఎందుకు చెప్తాం మనము యాజ్ అ డర్మటాలజిస్ట్ అంటే, they are tested in labs. దాన్ని ఎంత డోస్లో వాడితే ఎంత సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, లేకపోతే దాని ఎక్స్పైరీ ఏంటి, దాన్ని ఎంత మోతాదులో వాడితే మనకి రిజల్ట్స్ వస్తాయి. We all know that parameters, safety parameters of each chemical we're advising you to take. So అందుకని ఇవన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్కి ఉండవు కాబట్టి we mostly advise you to go for chemical graded, medical graded products అనమాట. అంతేకాని it's all depends upon న్యాచురలా కెమికలా కాదు, how we're utilizing it in a proper way.
So చూసారు కదండి, డాక్టర్ స్వాతి గారు చెప్పిన ఏవైతే ఉన్నాయో ఆ మిత్ సంబంధించి లేదంటే హెయిర్కి సంబంధించి, సో ఎగ్జాక్ట్లీ ట్రూ. అండ్ మీకు ఇంకా ఇలాంటి సందేహాలు ఏమన్నా డెఫినెట్గా మమ్మల్ని కింద కామెంట్ చేయండి. అలాగే లేయర్స్ స్కిన్ క్లినిక్ సంబంధించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. మీ స్కిన్కి సంబంధించి మీరు ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ అవుతే మీకు తగ్గట్టుగా వాళ్ళ ట్రీట్మెంట్ లేదంటే వాళ్ళు సజెస్ట్ చేయడం జరుగుతుంది. So thank you so much and will meet again. నమస్కారం.